Janasena party ఆవిర్భావ సభ నుంచి ఎన్నికల ప్రచారం ముగిసే వరకు గడ్డంతో కనిపించిన pavan kalyan ఇప్పుడు గడ్డం తీసేసి ట్రిమ్ గా తయారయ్యారు. పోలింగ్ ముగిసిన సందర్భంగా pavan kalyan ని చంద్రబాబు తన ఇంటికి ఆహ్వానించారు. గురువారం చంద్రబాబు నివాసం వద్ద జరిగిన సమావేశంలో పవన్ గడ్డం తీసేసి ట్రిమ్ గా కనిపించారు. ఈ సమావేశంలో పవన్, చంద్రబాబుతో పాటు నారా లోకేష్ కూడా పాల్గొన్నారు.